అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మనకు ఈరోజు ఈ జిల్లాల వారికి ఎనిమిది వందల అరవై నుంచి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. నేను మీకు ఇక్కడ ప్రభుత్వం అంటే మనకు సబ్సిడీ డబ్బులు పడినటువంటి మెసేజ్ని కూడా నేను మీకు చూపిస్తాను స్క్రీన్ పైన, నాకు ఎప్పుడు పడిందా డబ్బులు అనేసి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఈ మూడు ఉచిత సిలిండర్ల పంపిణీలో భాగంగా ప్రభుత్వం మూడవ ఉచిత సిలిండర్ పంపిణీని అయితే ప్రారంభించింది. మరి మూడవ ఉచిత సిలిండర్ పంపిణీని ప్రారంభించినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు వేయలేదు. తాజాగా గత మూడు రోజుల నుంచి కూడా ఈ సబ్సిడీ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. మరి సబ్సిడీ డబ్బులు మీకు వచ్చాయా లేదా అనేది తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? అలాగే ఒకవేళ సబ్సిడీ డబ్బులు పూర్తిగా రాకపోతే మనం ఏం చేయాలి? గతంలో మీకు ఏదైనా సరే రెండో విడత సబ్సిడీ డబ్బులు కానీ ఒకటో విడత సబ్సిడీ డబ్బులు కానీ పడకుండా ఉంటే గ్యాస్కి సంబంధించి మరి ఆ డబ్బులు పడాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా మనకు సగానికి సగం మంది లబ్ధి పొందలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని అయితే ఇక్కడ మనకు కల్పించడం జరిగింది. మరి సబ్సిడీ డబ్బులు మనకు జమ కావాలంటే మనం ఏం చేయాలి? ఏం చేస్తే మనకి సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి? ఇక సబ్సిడీ డబ్బులు పూర్తిగా జమ కాకుంటే ఎవరికి ఫిర్యాదు చేయాలి, ఎక్కడ కంప్లైంట్ చేయాలి అనే వివరాలని కూడా మీకు తెలియజేస్తాను ఈ వీడియోలో. వీడియోని ఒక లైక్ చేసేయండి. ఎప్పుడైతే మీరు లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా మీరు ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఈ యొక్క వీడియో లింకును మీరు షేర్ చేస్తారో వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా, అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని వివరాలు తెలిస్తే మరిన్ని పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. చాలామంది ఏంటంటే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది, ఆల్ అని. ఆల్ అని గంట ఆన్ చేసుకుంటేనే మీరు ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో కోటికి పైగా దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని, మరి దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ మనకు సబ్సిడీ డబ్బులను అయితే ప్రభుత్వం అందజేస్తూ ఉంది. మరి ఇప్పటికే మనకు గత ఏడాదిలో తొలి సిలిండర్ ఇచ్చారు. ఈ ఏడాది మార్చి వరకు కూడా బుక్ చేసుకోవడం జరిగింది తొలి సిలిండర్ని. మరి ఏప్రిల్ నుంచి రెండవ సిలిండర్ను జూలై వరకు కూడా బుక్ చేసుకున్నారు, సబ్సిడీ డబ్బులు వేయడం జరిగింది. ఇక మూడవ సిలిండర్ను ఆగస్టు నుంచి ఈ నెల ముప్పై తారీఖు లోపు బుక్ చేసుకుంటే మీకు మూడవ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సబ్సిడీ సిలిండర్ను బుక్ చేసుకున్నా కానీ చాలామంది ఇక్కడ లబ్ధి పొందేటువంటి అవకాశం లేకుండా పోయింది. ఎందుకు అంటే ప్రభుత్వము తొలి సిలిండర్ను అయితే చాలా కరెక్ట్గా డబ్బులు వేయడం జరిగింది. అంటే బుక్ చేసుకున్నటువంటి పౌర సరఫరాల శాఖ ఏం చెప్పిందంటే, మీరు ఎప్పుడైతే సిలిండర్ను బుక్ చేసుకుంటారో ఆ సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే మీకు సబ్సిడీ డబ్బులు వేస్తామన్నారు. అంటే టౌన్లో ఉండే వాళ్ళకి. ఇక గ్రామాల్లో మనకు పల్లెల్లో ఉండే వాళ్ళకి ఏం చెప్పారంటే నలభై ఎనిమిది గంటల్లోనే మీరు సిలిండర్ బుక్ చేసుకుని డబ్బులు కట్టి సిలిండర్ తీసుకున్న తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మీకు డబ్బులు వేస్తామన్నారు. అదేవిధంగా ప్రభుత్వం తొలి సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా అస్సలు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకు ప్రభుత్వం జమ చేసేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క సిలిండర్ను మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే రెండో సిలిండర్ నుంచి పూర్తిగా విధానాన్ని మార్చేసింది. అంటే గతంలో ఏ విధంగా డబ్బులు ఇచ్చారో అంత వేగంగా కాకుండా నిదానంగా డబ్బులు వేయడం ప్రారంభించింది. అంటే ఇందులో కార్పొరేషన్లను తీసుకొచ్చింది. అంటే ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఇట్లా మైనారిటీలకు మైనారిటీ కార్పొరేషన్ ద్వారా, ఓసీలకు ఓసీ కార్పొరేషన్ ద్వారా, ఇట్లా కార్పొరేషన్ల వారీగా వారికి ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులను జమ చేయడం మొదలుపెట్టింది ఈ రెండవ సిలిండర్ నుంచి. రెండవ సిలిండర్లో కూడా చాలామందికి డబ్బులు పడలేదు. ఈ రెండవ సిలిండర్లో సబ్సిడీ డబ్బులు పడకపోవడంతో చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి రెండవ సిలిండర్ డబ్బులు రాలేదని కొంతమంది చెప్తున్నారు ఇప్పటికీ కూడా. అలాగే మొదటి సిలిండర్ నుంచి మాకు సబ్సిడీ డబ్బులే రాలేదంటున్నారు. మరి మొదటి సిలిండర్ నుంచి ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి గనక కారణాలు కనుక చూస్తే ముఖ్యంగా ఆరు రకాల ధృవీకరణ, అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటారు. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వల్ల మీకు ఏమవుతుందంటే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది మీ అకౌంట్లోకి రాదనమాట. అంటే మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తూ ఉన్న ప్రతి నెల కూడా, నాలుగు చక్రాల వాహనం అంటే కారు ఉన్నా, లేకపోతే మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా మీకు స్థలం ఉన్నా, అలాగే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ఇట్లా ఈ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే మీకు ఏమవుతుందంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావన్నమాట. ఈ సబ్సిడీ డబ్బులు మీకు ప్రభుత్వం వేయదు. మీరు ఒకటో సిలిండర్ బుక్ చేసుకున్నా, రెండో సిలిండర్ బుక్ చేసుకున్నా, మూడో సిలిండర్ని బుక్ చేసుకున్నా కానీ మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్లోకి రావు. కారణాలు ఇదే. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ సబ్సిడీ డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఈ యొక్క అప్డేట్స్ అనేవి తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది, లేకపోతే మీకు డబ్బులు రాదనమాట. మరి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ సిక్స్ స్టెప్ ఆరు దశల ధృవీకరణ ఏంటనేది కూడా మీరు అక్కడ వాళ్ళ దగ్గర చెక్ చేయించుకోవచ్చు. అంటే మాకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్లో ఏదైనా ఒక్క ప్రాబ్లం ఉన్నా కానీ మీకు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఈ సబ్సిడీ డబ్బులే గ్యాస్ సబ్సిడీగా గ్యాస్ సబ్సిడీ పథకమే కాదు, ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రావు. మరి ఇప్పుడు రెండో సిలిండర్ జమ కాలేదు, ఒకటో సిలిండర్ జమ కాలేదు, ఇప్పుడు మూడో సిలిండర్ కూడా మీకు డబ్బులు వేయలేదు ప్రభుత్వం అంటే ఈ ప్రాబ్లమ్సే మీకు ఉంటాయి. ముఖ్యంగా నేను చెప్పిన ఆరు రకాల ప్రాబ్లమ్స్, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు. ఇక్కడ ప్రభుత్వం ఇంకోటి ఏం చెప్తుందంటే ఇప్పుడు మూడో సిలిండర్ డబ్బులు అనేది పంపిణీ ప్రారంభమైంది. గత రెండు మూడు రోజుల నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి. నాకు గత రెండు రోజుల ముందు ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ కావడం జరిగింది. మరి ఈ సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారంతా కూడా మీరు ఏం చేస్తారంటే పడని వాటి వారు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే ప్రతి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఈకేవైసీ చేసుకోవాలండి. మేము అప్పుడెప్పుడో ఈకేవైసీ చేసుకున్నామంటే కుదరదంటే ఇప్పుడు ఖచ్చితంగా ఏప్రిల్ నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఒక సంవత్సరం, ఆర్థిక సంవత్సరం. మరి ఈలోపు మీరు అంటే ఈ ఏప్రిల్ నుంచి మార్చి ముప్పై ఒకటి లోపు ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ కనుక కంప్లీట్ చేయకపోతే మీకు సబ్సిడీ డబ్బులు అనేది ప్రభుత్వం వేయదు. కాబట్టి ఈకేవైసీ కారణంగా చాలామందికి ఈ డబ్బులు పడట్లేదని ప్రభుత్వం గుర్తించి ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మీరు ఆల్రెడీ మీరు గ్యాస్ సిలిండర్ తీసుకునేటప్పుడు డీలర్ దగ్గర అంటే ఎవరైతే డెలివరీ బాయ్ ఉంటారో అతని దగ్గర ఒక యాప్ ఉంటుంది. అతను చెక్ చేయమని చెప్తే చెక్ చేస్తారు. అంటే మాకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేయండి అని, అన్న మాకు డబ్బులు పడట్లేదంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ యాప్లో చెక్ చేస్తారు. అక్కడ ఈకేవైసీ కనుక లేకుండా ఉంటే ఈకేవైసీ చేయమని చెప్పి అడుగుతుంది. ఆ డెలివరీ బాయే మీకు ముఖాన్ని ఫోటో తీసుకుని కానీ ముఖాన్ని ఫోటోని తీసుకుంటారు. ఎందుకంటే వేలిముద్ర పెట్టాలంటే మళ్ళీ కూడా బయోమెట్రిక్ మిషన్ ఉండాలి, డివైస్ ఉండాలి. అది లేదు కాబట్టి మీ ముఖాన్ని ఫోటో తీసుకుంటారు. ఫోటో తీసుకుని ఈకేవైసీ అనేది మీకు కంప్లీట్ చేసేస్తారు. మీకు ఆ విధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. అట్లా డెలివరీ బాయ్ దగ్గరే చేసుకోవచ్చు మీరు పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే. ఇక్కడ పల్లెల్లో ఉండేవారైతే ఖచ్చితంగా గ్యాస్ ఆఫీస్కే వెళ్తారు. ఆ పల్లెల్లో ఉండేవారికి అయితే దగ్గరలోనే ఉంటాయి కాబట్టి గ్యాస్ ఆఫీస్లో వెళ్తారు. వెళ్ళేసి అక్కడ మీరు గ్యాస్ ఆఫీస్లోనే చేసుకోవచ్చు. వేలిముద్ర అనేది వేయినా వేయచ్చు, లేకపోతే మీ ముఖాన్ని ఫోటో తీసుకుని అక్కడ కూడా మీకు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసేస్తారు. ఈకేవైసీ పూర్తి అయితేనే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది వెంటనే పడిపోతాయండి నలభై ఎనిమిది గంటల్లో. మరి మాకు కూడా ఈకేవైసీ లేకుండా ఉండే మేము వెళ్ళి ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. ఈకేవైసీ అంటే మేము సిలిండర్ డెలివరీ తీసుకునేటప్పుడే మాకు ఈకేవైసీ చేశారు. డెలివరీ అయినా మా డెలివరీ బాయ్ ఆయన ఫోన్లో ఒక ఫోటో తీసుకుని ఈకేవైసీని కంప్లీట్ చేశాడు. మాకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అయిపోవడం జరిగింది. ఇక మూడో సిలిండర్ను ఆగస్టు నుంచి బుక్ చేసుకుంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం సబ్సిడీ వేయలేదు. గత రెండు మూడు రోజుల నుంచి కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను, గత రెండు మూడు రోజుల నుంచి కూడా డబ్బులు పడుతున్నాయని. మరి తొమ్మిది వందల ఇరవై రూపాయలు స్థానంలో మనకు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పడుతున్నాయండి. గుర్తుపెట్టుకోండి, ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తూ ఉంది. ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు వచ్చాయంటే కేంద్ర ప్రభుత్వం ఒక యాభై రూపాయలు ఇస్తుంది. మొత్తం కలిపితే తొమ్మిది వందల ఇరవై రూపాయలు అనమాట. మరి తొమ్మిది వందల పంతొమ్మిది చిల్లర ఉందన్నమాట గ్యాస్ సిలిండర్. తొమ్మిది వందల ఇరవై రూపాయలు అనుకోండి. మా ఏరియాలో అయితే తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది.
మీరు ఏ కంపెనీ గ్యాస్ అయినా కానివ్వండి, ఇండియన్ కానీ హెచ్పి కానీ భారత్ కానీ ఏదైనా కానీ మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు రావాలంటే మీకు ఈకేవైసీ తప్పనిసరి. ఇక రెండోదిగా మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే ఎన్పిసిఐ లింక్. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఏదైతే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదని చెక్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్కి లైట్ తీసుకుంటున్నారు. బ్యాంక్ అకౌంట్లో ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే కూడా మీకు డబ్బులు రావు. దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. కేంద్ర ప్రభుత్వం అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఎన్పిసిఐ లింక్ చేసుకోమని. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు రావు. మరి ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడానికి మీరు వెంటనే కూడా బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అడగండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది ఆ అకౌంటు, ఈ సబ్సిడీ డబ్బులు పడట్లేదు మాకు అనుకుంటే మీరు వెంటనే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అయితే మనకు అన్నీ కూడా కొత్తగా లింక్ అవుతాయి కాబట్టి ఆధార్ ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా మీకు వెంటనే కూడా మీ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. అన్ని జిల్లాల వారికి వేస్తున్నారు. గతంలో పన్నెండు జిల్లాలకు వేశారు. గత రెండు రోజుల ముందు అంటే మొంథా తుఫాన్ వచ్చి చాలామంది ఇబ్బంది పడ్డారు కదా, అక్కడ ప్రారంభమైంది. ఇప్పుడు అన్ని జిల్లాల్లో కూడా మనకి సబ్సిడీ డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి ఒకసారి మీ యొక్క ఏదైతే ఈ సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో మూడో సిలిండర్ తీసుకునే వారంతా కూడా ఒకసారి అకౌంట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు సబ్సిడీ డబ్బులు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఒకవేళ రాకుండా ఉంటే మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేయండి, ఫిర్యాదు చేయండి. లేదా మనమిత్ర వాట్సాప్ నెంబర్ ఉంది కదా, మన ఛానల్లో ఉంది, వీడియోలో వీడియోలో చెప్పాను నేను వాట్సాప్ నెంబర్. లేకపోతే గూగుల్లోకి వెళ్ళి మనమిత్ర వాట్సాప్ నెంబర్ అని చెప్పి సెర్చ్ చేసినా కానీ మనకు ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన వాట్సాప్ నెంబర్ వస్తుంది. ఆ వాట్సాప్ నెంబర్లో మీరు హాయ్ అని మెసేజ్ చేసి మీకు ఈ సబ్సిడీ డబ్బులు పడ్డాయి లేదా, ఏ కారణం చేత ఆగింది డబ్బులు అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. ప్రస్తుతానికైతే సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ సబ్సిడీ డబ్బులు మీకు పడ్డాయి లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సబ్సిడీకి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులకు సంబంధించి అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.